అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం ఇంటి అద్దెల గురించి, renting of immovable property by unregistered person to registered person, దాని గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అది ఇప్పటి వరకు దాదాపుగా ఒక 715 మంది చూశారు. చాలా రోజుల తర్వాత చేసిన వీడియో. నేను గత వీడియోలోనే చెప్పాను 16(4) మీద నా నెక్స్ట్ వీడియో, అలాగే మెటల్ స్క్రాప్కి సంబంధించి ఆర్సీఎంలో ఎలా డీల్ చేయాలనే విషయాల మీద వీడియో చేస్తానని చెప్పడం జరిగింది. సో గత వీడియో కానీ ఎవరైనా చూడకుండా ఉంటే దయచేసి ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు ఈ ప్రజెంట్ వీడియోలో మనం సెక్షన్ 16(4) అంటే మనకు తెలిసిందే, స్టార్టింగ్ నుంచి అక్టోబర్ 20 లోపు మనం ప్రీవియస్ ఫైనాన్షియల్ ఇయర్లో ఏదైనా ఎలిజిబుల్ ఇన్పుట్ కానీ ఉంటే అక్టోబర్ 20 లోపు కోరుకోవాలని చెప్పి, తర్వాత కోరితే మాత్రం అది ఇన్ఎలిజిబుల్ ఇన్పుట్ ట్యాక్స్ కింద, రాంగ్ అవైల్మెంట్ కింద వెళ్తుందని చెప్పి మనకు అందరికీ తెలిసిందే. తర్వాత ఆ డేట్ని నవంబర్ 30 వరకు పొడిగించడం జరిగింది. కానీ చాలామంది స్టేక్ హోల్డర్స్ కానివ్వండి, కన్సల్టెంట్స్ కానివ్వండి, ఆడిటర్లు కానివ్వండి, ఇతర వర్గాలు చాలామందికి కొత్త చట్టం మీద సరైన అవగాహన లేనందువల్ల ఈ 16(4) ప్రొవిజన్ చాలా సందర్భాల్లో కాంట్రవీన్ అయింది. అంటే అక్టోబర్ 20 తర్వాత క్లెయిమ్ చేసుకోవడం ఫర్ వేరియస్ రీజన్స్ వల్ల అక్టోబర్ 20 తర్వాత క్లెయిమ్ చేసుకోవడం, దాన్ని అసెసింగ్ అథారిటీలు, ప్రాపర్ ఆఫీసర్లు నోటీసులు ఇచ్చి రిజెక్ట్ చేయడము, ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ డిస్ప్యూట్స్, అప్పీల్స్ వేరే స్టేజెస్లో పెండింగ్ ఉండడం, ఈ సినారియోస్ అన్నీ గమనించిన తర్వాత జిఎస్టీ కౌన్సిల్ వాళ్ళు ఒక ప్రపోజల్ తీసుకొని వచ్చారు. అంటే 16 సబ్సెక్షన్ 4కి కొనసాగింపుగా 16 సబ్సెక్షన్ 5, 6 తీసుకొని వచ్చి ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రపోజల్ ఏంటంటే ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని కానీ 30/11/2021 లోపు కానీ కోరుకొని ఉన్నట్టయితే దాన్ని ఎలిజిబుల్ ITC కింద అలో చేస్తూ రెట్రాస్పెక్టివ్ అమెండ్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే 1/7/2017 నుంచి ఈ రెండు సబ్ సెక్షన్స్ని అమల్లోకి తీసుకొని వస్తూ any tax payer or registered dealer ఎవరైనా సరే 30/11/2021 లోపు కానీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని కోరుకోనుండి అది ఫర్ వేరియస్ రీజన్స్ డిస్ప్యూట్లో కానీ ఉన్నట్టయితే ఇప్పుడు దాన్ని ఎలిజిబుల్ ITC కింద డిక్లేర్ చేస్తూ ఒక స్పెషల్ ప్రొసీజర్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీజర్ కోసంగా నోటిఫికేషన్ నంబరు 22/2024 8/10/2024లో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం, అలాగే దీనికి సంబంధించి ఒక సర్క్యులర్ క్లారిఫికేషన్ కోసంగా ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. సర్క్యులర్ నెంబర్ 237, తేదీ 15/10/2024. ఈ సర్క్యులర్లో మనకు అంతా క్లారిటీగా ఫీల్డ్ ఫార్మేషన్స్లో ఎలా ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, వేరియస్ స్టేజెస్లో ఉన్న ఇష్యూస్ని ఎలా చేయాలనేది వీళ్ళు ఐడెంటిఫై చేశారు. వీళ్ళు ముఖ్యంగా ఐడెంటిఫై చేసిన సినారియోస్ ఏంటంటే 73 కింద కానీ, సెక్షన్ 73 కింద కానీ, 74 కింద కానీ, అంటే అసెస్మెంట్ ప్రొసీజరు ఇనిషియేట్ చేయకుండా ఉన్న కేసుల్లో ప్రాపర్ ఆఫీసర్ ఇప్పుడు ఈ 16(5) subsection section 16 subsection 5 6 కింద ఏదైతే చెప్పున్నారో ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వమన్నారు. అలాగే సెక్షన్ 73, 74 కింద ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేసి నోటీస్ ఇచ్చుంటారు, ఆ స్టేట్మెంట్ స్టేజ్లో ఉంటుంది, DRC 01 అంటారు. ఆ స్టేజ్లో ఉన్నా కూడా ఇంకా ఆర్డర్లు పాస్ కాలేదు కాబట్టి ఇదే ప్రొసీజరు ఫాలో అవ్వమని చెప్పారు. అలాగే ఒకవేళ 73 కింద 74 కింద ఆర్డర్లు పాస్ అయ్యి ఫస్ట్ అప్పలేట్ అథారిటీ దగ్గర, అంటే సెక్షన్ 107 ప్రకారంగా ఫస్ట్ అప్పలేట్ అథారిటీ దగ్గర కానీ పెండింగ్ ఉన్నట్టయి, అప్పలేట్ అథారిటీ ఇంకా ఆర్డర్ కానీ పాస్ చేయకుండా ఉన్నట్టయితే, అంటే ఫస్ట్ స్టేజ్లో ఆర్డర్ పాస్ అయింది, ఇప్పుడు అప్పలేట్ అథారిటీ దగ్గర పెండింగ్ ఉంది సెక్షన్ 107 కింద, అప్పలేట్ అథారిటీ ఇంకా ఆర్డర్ పాస్ చేయలేదు. ఇటువంటి సందర్భాల్లో అప్పలేట్ అథారిటీనే ఈ కొత్త సబ్సెక్షన్స్ ఫాలో అవుతూ డెసిషన్ తీసుకోమని చెప్పారు. లేదు 73, 74 కింద ఆర్డర్లు పాస్ అయినాయి, 108 కింద రివిజన్ చేయడం జరిగింది, సెక్షన్ 108 కింద రివిజన్ అథారిటీ రివిజన్ చేయడం జరిగింది, ఇంకా అక్కడ కూడా ఆర్డర్స్ పాస్ కాలేదు. ఈ సందర్భంలో కూడా రివిజన్ అథారిటీకి ఇది చేసేసారు, పవర్ ఇచ్చేస్తున్నారు. ఈ న్యూ ప్రొసీజర్ ప్రకారంగా వీళ్ళు డ్రాప్ చేసేస్తారు. అంటే అసలు ఇనిషియేట్ చేయని ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేసి ఆర్డర్లు పాస్ కానివి, ఆర్డర్లు పాస్ అయ్యి ఫస్ట్ అపలేట్ అథారిటీ దగ్గర పెండింగ్ ఉండి ఆర్డర్ పాస్ కానివి, ఆర్డర్ పాస్ అయ్యి రివిజన్ అథారిటీ రివిజన్ నోటీస్ ఇచ్చి ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేసి రివిజన్ అథారిటీ కన్క్లూడ్ చేయకుండా, రివిజన్ ప్రొసీడింగ్స్ కన్క్లూడ్ చేయకుండా ఉన్న కేసులు, ఇవన్నీ ఈ నాలుగు సినారియోలు తీసుకొని వీటిని ఎవరైతే ఉన్నారో ప్రాపర్ ఆఫీసర్ వాళ్ళని కన్క్లూడ్ చేసామని చెప్పారు. ఇప్పుడు వచ్చిన స్పెషల్ ప్రొసీజర్ ఏంటంటే ఆర్డర్లు పాస్ అయిపోయినాయి, కానీ అన్ఫార్చునేట్గా ఎక్కడ అప్పీల్స్ ఫైల్ కాలేదు, ఎవరు అప్పీలు ఫైల్ చేసుకోలేదు. అలా అప్పీల్ ఫైల్ చేసుకోకుండా ఉన్న కేసుల్లో చాలా వాటిల్లో ఇన్పుట్ రికవర్ చేసేయడం, రివర్సల్ చేసేయడం ఇలా జరిగిపోయింది. సో వాళ్ళకందరికీ ఇప్పుడు రిలీఫ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ నోటిఫికేషన్ నెంబర్ 22 ప్రకారం సర్క్యులర్ 237 ప్రకారంగా ఒక స్పెషల్ ప్రొసీజర్ని ప్రభుత్వం వారు తయారు చేసి స్టేక్ హోల్డర్స్ ముందు తీసుకొచ్చారు. దీని ప్రకారంగా మనకు ఎలక్ట్రానికల్గా ఒక రెక్టిఫికేషన్ అప్లికేషన్ అనేది మనం ఫైల్ చేస్తాం.
ఈ రెక్టిఫికేషన్ అప్లికేషన్ అనేది ఎలక్ట్రానికల్గా మాత్రమే ఫైల్ చేయాలి. దానికి సంబంధించి మనం ఒకసారి మన GSTN క్రెడెన్షియల్స్తో లాగిన్ అయిన తర్వాత ఆ ప్రొసీజర్ మొత్తం సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉంటుంది. దాని ప్రకారంగా మనం అప్లికేషన్ ఫైల్ చేయాలి. ఈ అప్లికేషన్తో పాటుగా అన్నెక్సర్ ఏ అని చెప్పి ఇంకొకటి ఇచ్చున్నారు. అన్నీ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉంటాయి. దాంట్లో ఉన్న కాలమ్స్ మనం ఫిలప్ చేసుకుంటే చాలు. ఇవన్నీ ఫిలప్ చేసేసి అప్లోడ్ చేసిన తర్వాత ఎవరైతే ఆర్డర్ పాస్ చేస్తుంటారో ప్రాపర్ ఆఫీసరు వాళ్ళకి ఇది వెళ్తుంది, ఈ రెక్టిఫికేషన్ అప్లికేషన్ వెళ్తుంది. ఈ రెక్టిఫికేషన్ అప్లికేషన్ ప్రకారంగా మన ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ సెక్షన్ 16 sub section 4 నిబంధనలకు లోబడి లేదా కొత్తగా చెప్పిన 5, 6 నిబంధనలు లోబడి అంటే 30/11/2021 లోపు కానీ ఉన్నట్టయితే, అదర్వైజ్ మనకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఎలిజిబిలిటీ కానీ ఉన్నట్టయితే, అంటే ఈ బ్లాక్డ్ క్రెడిట్ లేకుండా సెక్షన్ 16లో చెప్పిన కండిషన్స్ ఇట్లాంటి ఇబ్బందులు ఏం లేకుండా కానీ ఉన్నట్టయితే ప్రాపర్ ఆఫీసర్ ఎవరైతే వాళ్ళు అంటే 73, 74 కింద ఆర్డర్ పాస్ చేస్తున్నా, అప్లైడ్ అథారిటీ పాస్ చేస్తున్నా, లేదు రివిజన్ అథారిటీ ఎవరైతే వాళ్ళు దీన్ని మళ్ళీ రెక్టిఫై చేసేసి దీంట్లో మనకి ఇస్తారు. ఈ ఇచ్చే క్రమంలో ఫస్ట్ స్టేజ్లో పాస్ అయిన ఆర్డర్లకు సంబంధించి DRC 08లో వస్తుంది. అంటే 73, 74 కింద కానీ ఆర్డర్ పాస్ అయ్యి ఇప్పుడు అప్లికేషన్ రెక్టిఫికేషన్ మనం పెట్టి వాళ్ళు రెక్టిఫైడ్ ఆర్డర్ కానీ మనకి ఇచ్చేటట్టయితే ఈ ఆర్డర్ DRC 08 కింద మనకు వస్తుంది. నెక్స్ట్ స్టేజ్ అంటే 107 అప్లైడ్ అథారిటీ కానీ 108 రివిజన్ అథారిటీ కానీ ఆర్డర్ పాస్ చేసినట్టయితే APL 04 కింద మనకు ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్డర్లలో మనకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంది, మనకు సమ్మతంగా లేకపోతే అగైన్ రెగ్యులర్ అప్పీల్ ప్రొసీజర్ మనం ఫాలో అయిపోవచ్చు. ఆ అప్పీల్ ప్రొసీజర్స్ అన్ని మనకు ఓపెన్లో ఉంటాయి కాబట్టి ఈ ఆర్డర్లో ఏదైనా కానీ మనకు ఇబ్బందికరంగా ఉంటే మనం ఫాలో అవచ్చు. అలాగే ప్రాపర్ ఆఫీసర్ ఈ ఆర్డర్ పాస్ చేసేటప్పుడు అన్ని ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మొత్తాన్ని, అంటే అడ్వర్స్ ఆర్డర్ కానీ మనకు వస్తున్నట్టయితే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కింద మనకు కంపల్సరీగా అన్ని అవకాశాలు ఇచ్చి తర్వాత మాత్రమే ఆర్డర్ పాస్ చేయాలి. సో ఈ రెక్టిఫికేషన్ అప్లికేషన్ అనేది ఇందాక చెప్పినట్టుగా అన్ని సందర్భాల్లో ఫైల్ చేయడానికి లేదు. సెక్షన్ 16 సబ్ సెక్షన్ 4 కాంట్రవీన్ అయిన సందర్భాల్లో మాత్రమే, అంటే belated claim of wrong availment of input tax credit ఉన్నప్పుడు మాత్రమే ఈ అప్లికేషన్ అనేది ఫైల్ చేయాలి. ఒకవేళ ఇతర సందర్భాల్లో ఏదన్నా మనం ట్రై చేద్దాం అనుకుంటే మాత్రం సమ్మర్లీ రిజెక్ట్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ ప్రాపర్ ఆఫీసర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నారు ఈ సర్కార్ ద్వారా, వాళ్ళు దీన్ని ఎటువంటి పరిస్థితులు ఎంటర్టైన్ చేయరు, సమ్మరీగా రిజెక్ట్ అయిపోతుంది. కాబట్టి దయచేసి 16(4) కాంట్రవీన్ అయిన సందర్భాల్లో మాత్రమే ఈ అప్లికేషన్ ఫైల్ చేసి నోటిఫికేషన్ నెంబర్ 22లో ఇచ్చిన రిలీఫ్ని, అలాగే సెక్షన్ 16 సబ్ సెక్షన్ 5, 6లో ఇచ్చిన రిలీఫ్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి గుర్తుగా పెట్టుకోండి, ఎక్కడైతే ఆర్డర్ పాస్ అయ్యి అప్పీల్ ఫైల్ కాలేదో ఆ సందర్భంలో మాత్రమే స్పెషల్ ప్రొసీజర్ అనేది మనం ఫాలో అవ్వాలి. ఎలక్ట్రానికల్గా ఇది మనకు ఒకసారి మన జిఎస్టీ క్రెడెన్షియల్స్ ద్వారా లాగిన్ అయిపోతే ఎలక్ట్రానికల్గా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం అప్లికేషన్ ఫైల్ చేసి, అలాగే అనెక్జర్ అంటే మనకి ఏ సంవత్సరం డిమాండ్ వచ్చింది, ఏ సందర్భంలో డిమాండ్ వచ్చింది, ఎందువల్ల డిమాండ్ వచ్చిందని చిన్న చిన్న వివరాలు ఎనెక్జర్లు అడుగుతారు. అవి మనం పొందుపరిచేసి అప్లోడ్ చేసేస్తే ప్రాపర్ ఆఫీసర్ 3 నెలల లోపు, అంటే మనం అప్లోడ్ చేసిన తర్వాత 3 నెలల లోపు మనకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. మనం అప్లోడ్ చేయడానికి గడువు 8/10/2024 నుంచి, అంటే నోటిఫికేషన్ వచ్చిన తేదీ 8/10/2024 నుంచి 6 నెలల లోపు మనం ఈ అప్లికేషన్ని ఫైల్ చేయాలి. అంటే 8/10/2024 అంటే 8/10 నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ లోపు మనం ఈ అప్లికేషన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరందరూ ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ, ఈ వీడియోకి సంబంధించి, దీని ముందు చేసిన వీడియోకి సంబంధించి నేను ఏదైనా తప్పులు చెప్పినట్టయితే దయచేసి కామెంట్ బాక్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని ప్రోత్సహించండి. దయచేసి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.